తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు సుదీర్ఘకాలంగా 10 సంవత్సరాల పాటు ప్రతి ప్రజా వ్యతిరేక అంశం పైన ముందుండి అవిభక్త పాలమూరు జిల్లా ఇంత పెద్ద జిల్లాను కూడా ఏకతాటిపైన కాంగ్రెస్ పార్టీ నడిపించి అందరినీ కూడా ఒకే కార్య. రెండవది, jagadishwar reddy గారు సుదీర్ఘకాలంగా అంటే 99 నుంచి మరి 2 దశాబ్దాల కాలం చూసాం. ఏ రోజు కూడా ఒకరిని నొప్పించినట్టుగా నేను చూడలే, పరుషంగా మాట్లాడింది కూడా ఎప్పుడు చూడలే. డెమోక్రాటిక్ గా అందరిని కూర్చోబెట్టి మాట్లాడి ఒకటి చేసి మరి కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున సేవలు అందించిన వ్యక్తి. వాస్తవంగా ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి కూడా పాలమూరు జిల్లాను ఒక తాటిపై నడిపింది. కానీ ఏ రోజు కూడా మరి అంత మృదు స్వభావం, ఒక నొప్పించినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి మరి మన అందరినీ వారిని నిజమైనటువంటి నివాళి, వారి యొక్క నడిచినటువంటి పద్ధతిలో పార్టీ నడిపే క్రమంలో వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని మనవి చేసుకుంటూ మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరొకసారి ఈ సందర్భంలో మీ అందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ అనేదా భావించవద్దు. ఎందుకంటే ఈ రోజున